శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదాముపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 28వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము 28వ సర్గము మరియు 29వ సర్గము రెండు పూర్తి చేసుకోబోతున్నాము. మొదటిగా 28వ సర్గంలో మనకు సీత విలపించుచు ప్రాణ పరిత్యాగమునకు సిద్ధపడుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు జాగ్రత్తగా చూడండి. జై శ్రీరామ్. ఆ సీతాదేవి రాక్షసరాజైన రావణుడిని కఠోర వచనములను విని దుఃఖించినదై తన భర్త తన కడ లేనందున ఆర్తురాలై దట్టమైన అడవి నడుమ సింహము చేత చిక్కిన గున్న ఏనుగు వలె మిక్కిలి భీతిల్లెను. భయస్వభావయైన సీతాదేవి రాక్షస స్త్రీల మధ్య దిక్కు తోచనిదై విలవిలలాడుచుండెను. పైగా ఆమెను రావణుడు కర్ణ కఠోరములైన తన మాటలతో మిక్కిలిగా బెదిరించెను. అట్టి స్థితిలో ఆమె అడవి మధ్యలో ఒంటరిగా విడిచిపెట్టబడి బిక్కుబిక్కుమనుచున్న అమాయక బాలిక వలె విలపించసాగెను. లోకమునందు ఎవరికైనను వారు కోరిన సమయమున మృత్యువు సంభవింపదు అని ప్రాజ్ఞులు పలుకుదురు. ఇది ముమ్మాటికి సత్యమే గదా. రావణుడు ఈ రక్కసి మూకలు నన్ను ఇంతగా భయపెట్టుచున్నప్పుడు ఒక్క క్షణము కూడా నేను జీవించి ఉండరాదు. అయినను కూడా దురదృష్టవంతురాలునైన నేను జీవించియుంటిని. ఇదియే అందులకు ప్రబల నిదర్శనము కూడా. సుఖము అను మాటకే నోచుకొనక అనేకములైన దుఃఖములలో మునిగి నా గుండె వజ్రాయుధముచే కొట్టబడిన పర్వత శిఖరము వలె తుత్తునీలు కావలసి ఉన్నది. అయినను కూడా అట్లు కాలేదు. అనగా అది ఒక రాతి వలె కఠినమైనది. ఈ భయంకరుడైన రావణుడు ఎట్లయినను నన్ను వధించి తీరును. కనుక ఇట్టి స్థితిలో నేను ఆత్మహత్యను చేసుకునుటలో దోషమేమాత్రమును లేదు. ఇది యథార్థము. ద్విజుడు ఒక అద్విజునకు మంత్రోపదేశము ఉపదేశింపలేనట్లుగా నేను ఈ రాక్షసునకు నా మనస్సును ఇయ్యజాలను.
జగన్నాథుడైన శ్రీరామచంద్రుడు 2 నెలల గడువు లోపల ఇచటికి రానిచో దుర్మార్గుడైన ఈ రావణుడు శస్త్రచికిత్సకుడు గర్భస్థ ప్రాణిని ఛేదించినట్లుగా నా అవయవములను అన్నింటినీ తన పదునైన శస్త్రముతో నిజముగానే ముక్కలు ముక్కలుగా గావింపగలడు. అయ్యో, చిరకాలము నుండి దుఃఖములో మునిగిన నాకు రావణుడు ఇచ్చిన 2 మాసముల గడువు త్వరలోనే ముగియనున్నది. రాజాపరాధము వలన బద్ధుడై ఉరిశిక్ష పడి వేకువజాముననే వధింపబడి ఉన్న దొంగ స్థితి వలనే ఇప్పుడు నా స్థితి కూడా ఉన్నది. అయ్యో రామా, లక్ష్మణ, సుమిత్రాదేవి, కౌసల్యాదేవి అత్తగారు, ఓ నా తల్లి సునయన, అందరూ నా దుస్థితి గురించి వినండి. దురదృష్టవంతురాలనని నేను మహాసముద్రమున పెనుగాలికి గురి అయిన నావ వలె తీవ్రమైన ఆపదలలో కొట్టుమిట్టాడుచున్నాను. బలశాలురు రాజకుమారులు అయిన ఆ రామలక్ష్మణులు మృగరూపమును ధరించిన ఒక ప్రాణి చేత, మారీచుని చేత పిడుగుపాటుచే 2 సింహముల వలె నిజముగా నా కారణముగా ఆపదల పాలయిరి. వాస్తవముగా ఆ కాల పురుషుడే మృగరూపమును దాల్చి అల్పభాగ్య అయిన నన్ను అప్పుడు ప్రలోభ పెట్టెనో ఏమో. అందువలన మూర్ఖురాలనైన నేను ఆ మృగమును తీసుకుని రమ్మని ముందుగా పూజ్యుడైన శ్రీరామచంద్రుడిని, పిమ్మట లక్ష్మణుడిని పంపితిని. ఓ రామా, నీవు సత్యవ్రతుడవు, దీర్ఘబాహుడవు, నిండు చంద్రుని బోలు ముఖవర్చస్సు గలవాడవు. నీవు సకల ప్రాణులకును హితైషివి, ప్రియతముడవు. నీ భార్యనైన నన్ను రాక్షసులకు వధింపబోవుచున్నారు. నీవెరుగవా? నిన్నే పరమదైవముగా అనన్య భక్తితో సేవించుచుంటిని. నీ దర్శన భాగ్యము కలుగునను ఆశతో రాక్షసులు పెట్టు నానా బాధలను ఓర్పుతో సహించుచుంటిని. కటిక నేలపై శయనించుచుంటిని. నియమపూర్వకముగా ధర్మమును ఆచరించుచుంటిని. పాతివ్రత్యముతో మనుగడ సాగించుచున్నాను. ఇవి అన్నియును కృతజ్ఞులకు మానవులకు వనర్చిన ఉపకారముల వలె నిష్ఫలమగుచున్నవి. అయ్యో రామా, నా ధర్మాచరణము, పాతివ్రత్య పాలనము వ్యర్థములైనవి. నీ దర్శన భాగ్యమే కరువైనది. నీకై కృషించి వివర్ణనైతిని. నేను మరలా కలుసుకొనగలను అనే ఆశ నాలో సన్నగిలినది. ఓ రామా, నీవు పిత్రాజ్ఞను నియమపూర్వకముగా పాలించి వనవాస వ్రతమును పూర్తి చేసి గడువు ముగియగానే వనముల నుండి అయోధ్యకు చేరేదవని భావింతును. లబ్ధ మనోరథుడవై అచట నిర్భయముగా సుందరీమణులతో విహరించదవని నేను తలంతును. ఓ రామ, నేనైతే నీయందే అనురక్తురాలను, చిరకాలము నీయందే బద్ధురాలను అగుట వలన ఈ రాక్షసులచే మడియుటకు కూడా లెక్క చేయుటలేదు. నిన్ను చేరజాలని నా ధర్మాచరణము, నా తపస్సు, పాతివ్రత్య జీవనము అన్నియును వ్యర్థములైనవి. నా జీవితమునే త్యజించును. ఛీ, నేను ఎంత దురదృష్టవంతురాలను. నేను విషభక్షణము చేతగాని వాడి అయిన శస్త్రము చేతగాని నా జీవితమును వెంటనే చాలించెదను. కానీ ఈ రాక్షస నివాసమున నాకు విషమునిచ్చువారు గాని శస్త్రమునిచ్చువారు గాని కనపడుటలేదు.
ఇట్లు సీతాదేవి పలు రీతులు విలపించుచు సర్వాత్మ భావముతో శ్రీరాముడిని స్మరించుచుండెను. ఆమె భయముతో వణుకుచు నోరు ఎండిపోయినదై బాగుగా పుష్పించిన అశోకవనమును సమీపించెను. శోకాకులి అయిన సీతాదేవి పరిపరి విధములుగా ఆలోచించినదై తన జడనే ఉచ్చుగా చేసుకునెను. పిమ్మట నేను ఈ జడతో ఉరివేసుకుని శీఘ్రముగా యమసదనముకు చేరుదును, తనువు చాలించెదును అని ఆమె ఒక నిర్ణయానికి వచ్చెను. సుకుమారి అయిన ఆ సీతాదేవి ఆ చెట్టు కొమ్మను పట్టుకొని నిలబడెను. అనంతరము ఆమె శ్రీరాముడిని లక్ష్మణుడిని తన వంశమును స్మరింపసాగెను. ఇంతలో శుభాంగి అయిన ఆమెకు శోకమును తొలగించి ధైర్యమును గూర్చునని సత్ఫలదాయకములుగా లోకప్రసిద్ధములైనవి శ్రీరాముడి ఆగమనమును సూచించు లోగడా కనపడిన పెక్కు శుభ శకునములు మరలా గోచరించసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 28వ సర్గము సమాప్తము. ఇప్పుడు 29వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు సీతకు గోచరించిన శుభ శకునములు ఏమిటో తెలుసుకుందాము. ఆ విధముగా ప్రాణత్యాగమునకు సిద్ధమై వ్యధ చెందుచున్నట్టిదియు దోషరహితయు సంతోషము లేనిదై దైన్యముతో నున్నట్టిదియు అయిన ఆ శుభాంగిని భాగ్యశాలి కడకు ఆశ్రితుడు చేరినట్లుగా శుభశకునములు ఈ విధముగా ఒక్కొక్కటిగా కనిపించసాగాను. కేశ సౌందర్యముతో ఒప్పుచున్న ఆ సీతాదేవి నేత్రములు వంకర తిరిగిన రెప్పల వెంట్రుకలతో మనోహరముగా ఉండెను. అవి శుభకరములై విశాలములై తెలుపు నలుపు కంటిపాపలతో విలసిల్లుచుండెను. వాటిలో వామనేత్రము చేపతాకిడికి మందారము వలె అదిరెను. సీతాదేవి ఎడమ భుజము మిక్కిలి అందమైనది. అది గుండ్రముగా పరిపుష్టమై ఉన్నది. శ్రేష్టమైన అగరు చందనములను పూసుకొనుటకు అర్హమైనది. సర్వశ్రేష్ఠుడైన శ్రీరామచంద్రుడు చాలా కాలము తలగడగా ఉన్నట్టుది. అట్టి వామ భుజము కూడా అదిరెను. పొందికగా చక్కగా చేరియున్న ఆమె రెండు ఊరువులలో ఎడమ తొడ చలించెను. అది ఏనుగు తొండముతో సమానమై పరిపుష్టమై సుందరముగా ఒప్పుచుండెను. ఆ ఊరువు యొక్క స్పందన రాముడు ఎదురుగా ఉన్నట్లుగా సూచించుచున్నది. సుందరగాత్రి అయిన సీతాదేవి నయనములు నిర్మలముగా ఉండెను. ఆమె పలువరుస దానిమ్మ గింజల వలె మనోహరముగా ఉండెను. ఆమె నిలబడి ఉండగా మంగళప్రదమైనదియు బంగారు వన్నెగలది పరాగముచే కొంచెము మలినమైనది అయిన వస్త్రము కొద్దిగా జారెను. ఇది భర్త సమాగమము సూచకమన్నమాట. సీతాదేవికి పొడసూపిన ఈ శకునములు ఇది వరలో సత్ఫల సూచకములుగా ప్రసిద్ధికెక్కినవే కనుక తనకు శుభములు కలగబోవుచున్నావని భావించిన చక్కని కనుబొమ్మలు గల సీతాదేవి ఎండకు ఎండి గాలికి ఎగిరిపోయిన విత్తనము వర్షము పడగానే మొలకెత్తినట్లుగా మిక్కిలి సంతోషించెను. సీతాదేవి ముఖము దొండపండు వంటి ఎర్రని అధరోష్టముతోనూ అందమైన నేత్రములతోనూ కనుబొమ్మలతోనూ అందముగానున్న పలువరుసలతోనూ మనోజ్ఞముగా నుండెను. అట్టి ముఖము రాహుముఖము నుండి విముక్తుడైన చంద్రుని వలె ప్రకాశింపసాగెను. పూజ్యురాలైన ఆ సీతాదేవికి పూజ్యురాలైన ఆ సీతాదేవికి శోకము దూరమాయెను, ఆందోళన తొలగిపోయెను, మనస్తాపము శాంతించెను, మనస్సు సంతుష్టయై వికసింపెను. అట్టి సీతాదేవి ముఖము చంద్రోదయముతో పండు వెన్నెలలో ప్రకాశించు శుక్లపక్ష రాత్రి వలె శోభిల్లెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 29వ సర్గము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.